From this year, ఈ సంవత్సరం నుంచి మీరు అధికారులుగా మార్చబడాలంటే, ఈ సంవత్సరం నుంచి మీరు గొప్ప నాయకులుగా మార్చబడాలంటే, ఈ సంవత్సరం నుంచి మీరు మహా ఉన్నతమైనటువంటి బహు మంచి పేరు కలిగిన వారిగా మంచి నడిపించబడగాలంటే, మీ పేరు విస్తరించబడాలంటే, బహుగా విస్తరించబడాలంటే, దేవుని నామం మహిమపరచబడాలంటే, we have to be with the obey the word of God. మనం దేవుని యొక్క వాక్యాన్ని విధేయులై ఉండగలగాలి, పాటించగలగాలి, పఠించగలగాలి. అలా చేయాలంటే ఒక పని మనం చేయగలగాలి. ఏంటో తెలిసేది? మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. Kneel down and pray to God. You are wasting lot of time by spending unnecessary things. వ్యర్థమైన స్థలాల్లో, వ్యర్థమైన పరిస్థితుల్లో ఉండిపోతూ మన సమయాన్ని నిర్లిప్తం చేస్తున్నాం, వ్యర్థం చేస్తున్నాం. సమయం వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి రాదు. ఈ పండగ సమయంలో చూడండి, ఎంత సమయం అండి, ఎంత ఆఫీసులుండో, కాలేజీలుండో, పనులుండో, ఫ్రీ టైం. ఈ ఫ్రీ టైంలో సాతాను గడు ఏమని శోధన పెడతాడు తెలుసా? కోడి పందెలకి వెళ్ళు, ఆ పందెలకి వెళ్ళు, రోడ్ల మీద తిరుగు, కొత్త బట్టలు వేసుకుని అలా తిరుగు, సినిమాలకి వెళ్ళు, కొత్త సినిమాలు రిలీజ్ అయ్యాయి కదా వెళ్ళు. కుటుంబంతో ఏమొద్దు నీకు, కుటుంబంతో సమయం గడిపే పరిస్థితులు వద్దు. దేవుడు ఒక మంచి సమయాన్ని ఇచ్చాడంటే లోకంలో తిరగమని కాదు, అది సాతాను గడిపెట్టే శోధన. ఈ రోజున దేవుని మందిరానికి వచ్చేటువంటి వారు ఎందరో ఈ పండగ సమయంలో విచ్చలవిడేటువంటి పాప భోగాలతో మునిగి తేలేవారు లేరు అంటే అతిశయోక్తి కాదు పిల్లరా. ఇందుకు కాదు దేవుడు నీకు జీవితాన్ని ఇచ్చింది, ఇందుకు కాదు దేవుడు నీకు భక్తి జీవితాన్ని ఇచ్చింది. శోధనను జయించినటువంటి వాడు బహుగా ఫలించాలి. అది దేవుని యందు ఉండేవాడికి మాత్రమే సాధ్యమవుతుంది, దేవునిలో ఉండేవారికి మాత్రమే సాధ్యమవుతుంది. అందరు లోకంలో తిరుగుతారు, అన్ని రాళ్ళు లోకంలో తిరుగుతాయి, మట్టంత లోకంలో తిరుగుతుంది, మాణిక్యాలు వజ్రాలు మాత్రం ప్రార్థనలో గడుపుతాయి. హల్లెలూయా! ఈ ప్రార్థనలో గడిపే వారందరినీ దేవుడు చూస్తాడు. వారి జీవితంలో కూడా ఈ శోధన జయించారు వాళ్ళందరూ కూడా. సమయం దొరికినప్పుడు కుటుంబంతో గడపడము, సరదాగా కూర్చుని నలుగురు మాట్లాడుకోవడము, సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ ప్రార్థనలో ఉండడము, అవకాశం ఉంటే సమయం ఉంది కాబట్టి ఉపవాసంలో గడపడము, ఇలాంటి పనులు ఇవన్నిటికీ మనం ఏమి అవకాశాలు ఇవ్వకుండా సమయాన్ని మనం సద్వినియోగపరుచుకోకుండా అజ్ఞానుల వలె వ్యర్థం చేసుకుంటే మరి శోధనలో పడిపోకపోతే ఏం చేస్తాం? శోధనలో పడి ప్రవేశించి పడిపోయి దాంట్లో నుంచి బయటికి రాలేక కొట్టిమిట్లాడకపోతే మరి ఏం చేస్తాం? దేవుడు అన్నాడు, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండండి, అందరూ చేసినట్టుగా వెళ్ళిపోకండి, అందరూ జీవించినట్టు జీవించకండి, ఉదయాన్నే లేవండి, ప్రార్థన చేయండి, కనిపెట్టండి.
అయ్యా, నా జీవితం పట్ల నీకున్నటువంటి చిత్తం ఏంటి? నా జీవితం ద్వారా మీరు ఎలా నడిపించాలనుకుంటున్నారు? నేను ఎలా ఉండడమే మీకు ఇష్టమా? నేను ఎలా ఉండడమే మీ చిత్తమా? నా జీవితము ఇంకా చాలా విస్తారమైంది కదా ప్రభా, నా జీవితం పట్ల మీ ప్రణాళిక ఏంటి? నేను చాలాసార్లు తప్పులు చేస్తున్నాను, మరలా ఒప్పుకుంటున్నాను, ఇంక ఇంతేనా నా జీవితం? నాకంటూ ఒక ప్రత్యేకత ఉండొద్దా? నాకంటూ ఒక విలువైన బ్రతుకు ఉండొద్దా? నేనేం చేయాలి ప్రభా? నా బ్రతుకేంటి ప్రభా అని ప్రతి రాత్రి ప్రతి ఉదయము సమయము దొరికినప్పుడు ప్రతి సమయమందును అసమయమందును ఆయన సన్నిధిలో మోకరించండి, ప్రార్థన చేయండి, దేవునితో పెనుగులాడండి. ఏ నిరుపయోగముగా, ఏ ఉపయోగం లేకుండా నిరుపయోగముగా జస్ట్ ఐడల్లాగా అలా జీవించేస్తే ఫలభరితం ఎక్కడ వస్తుంది? ఎక్కడొస్తుంది? Pray to God, kneel down. అందరూ వ్యర్థం చేసినట్లుగా, అందరూ వ్యర్థం చేసినట్లుగా మీరు వ్యర్థం చేసుకోకండి. నేను ఈ సంవత్సరంలో ఒక తీర్మానం తీసుకున్నాను. ఆ తీర్మానం ఏంటంటే సఖ్యమైనంత వరకు, సఖ్యమైనంత వరకు ఏ సమయాన్ని వృధా చేయకూడదు. సఖ్యమైనంత వరకు విత్ my knowledge, నా దృష్టిలో, నా నా శక్తి మేరకు సఖ్యమైనంత వరకు సమయాన్ని వృధా చేసుకోకూడదు. అస్సలు వృధా చే జస్ట్ లైక్ that అట్లా ఐడల్గా కూర్చొని, జస్ట్ అట్లా అలా ఐడల్గా కూర్చుని కబుర్లు చెప్పుకోవడానికో, సెల్ ఫోన్ నొక్కోవడానికో, లేదంటే ఇంకొకటి ఇంకొకటి చేసుకోవడానికో కాదు. ఎక్కడ సమయం దొరికినా వృధా చేయకూడదు. ఎక్కడ సమయం దొరికినా వృధా చేయకూడదు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు వెళ్ళిపోయింది, మళ్ళా ఎన్ని హ్యాపీ న్యూ ఇయర్ చెప్పినా రమ్మంటే నాకు రాదు. నాకు అవకాశం, నా చేతిలో ఉన్న అవకాశం రెండు వేల ఇరవై ఐదు. ఈ సంవత్సరాన్ని నేను ఉపయోగించుకోవాలి. దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ప్రార్థనతో గడపాలి, వాక్యంతో గడపాలి, అనేకమైన పుస్తకాలు నేను చదవగలగాలి, ఈ విషయాలని ప్రపంచం అంతటికి తెలియచేయగలగాలి, నా ప్రజలకు తెలియచేయగలగాలి. వాక్యాన్ని పాటించాలి, పఠించాలి, అనుకరించాలి అనే తీర్మానంతో నడిపించబడతా ఉన్నాం. నా సంగమా, దేవుడు మాట్లాడుతున్నాడు ఒకే ఒక మాట. శోధనను జయించిన యేసు ప్రభువారు ప్రపంచ వ్యాప్తంగా ఆయన పేరు ప్రఖ్యాతంగా చేయించబడింది. శోధన జయించలేనటువంటి ఆదాము జీవితము ఒక నిరుపయోగంగా మిగిలిపోయింది. అదే దేవుడు, అదే దేవాది దేవుడు మనందరికీ ఇస్తున్న గొప్ప అవకాశం. మీరు ఈ సంవత్సరం నుంచి మీ జీవితంలో మీ కుటుంబం ద్వారా, నీ భర్త ద్వారా, నీ భార్య ద్వారా, నీ ఉద్యోగం ద్వారా, నీ కుటుంబం ద్వారా, నీ శరీర అవయవాల ద్వారా కూడా నీకు వచ్చేటువంటి సోషల్ మీడియా యుగము ద్వారా నీకు వచ్చేటువంటి ప్రతి విధమైనటువంటి శోధనలో జయించుట కొరకు నువ్వు సిద్ధంగా ఉంటే, సిద్ధంగా ఉంటే నీ కొరకు ఆయన దాచి ఉంచిన మేలులు బహువిస్తారమైనవి, బహువిస్తారమైనవి. ఆ మేలులు కావాలా? ఆ మేలులు పొందుకుంటావా? శోధనలో ప్రవేశించకుండా ఉండినట్ల మెలకువగా ప్రార్థన చేయి. దేవునితో కలిసి నడువు, ప్రార్థనకు రా, ఆన్లైన్ ప్రేయర్లో గడుపు, స్త్రీల కూడికల్లో ఉండు, సిద్ధపాటు కూడికల్లో ఉండు, నీ వ్యక్తిగత ప్రార్థనలో ఉండు, దేవునితో పెనుగులాడు. Why Jesus? ఎందుకు ప్రభువా నేను ఇలా ఉండిపోతున్నాను?
ఎందుకు నేను ఇలా ఉండిపోతున్నాను? నేను ఎందుకు ఇలా ఉండిపోతున్నాను? నా కుటుంబాన్ని మార్చుకోలేకపోతున్నా, నా గ్రామాన్ని మార్చుకోలేకపోతున్నాను, ఈ ప్రపంచానికి నేను ఏమి చేయలేకపోతున్నాను, ఒక నిరుపయోగంగా మిగిలిపోతున్నాను, ఒక పేరు లేదు, ఒక సంతోషం లేదు, ఏమాత్రం ఆశీర్వాదం లేదు, ఎన్ని సంవత్సరాలైనా ఇలాగే ఉంది ప్రభా జీవితం అంటే, దేవుడు అంటున్నాడు, నీ జీవితం నేను మారుస్తాను, నీ బ్రతుకు నేను మారుస్తాను, ఒక కొత్త నూతనమైనటువంటి వరవడి నీకు ఇస్తాను. నువ్వు శారీరకంగా బలహీనంగా ఉన్నా పర్వాలేదు, నీకు అనారోగ్యంగా ఉన్నా పర్వాలేదు, నీకు సరైనటువంటి ధనధాన్యం లేకపోయినా పర్వాలేదు, నీకు గొప్ప పేరు ప్రఖ్యాత లేకపోయినా పర్వాలేదు, నువ్వు వృద్ధాప్యంలో ఉన్నా పర్వాలేదు, నువ్వు చింటి పిల్లవాడివి ఉండొచ్చు, యవ్వనస్తుడివై ఉండొచ్చు, ఎవరైనా దేవుడిచ్చే అవకాశం ఏంటో తెలుసా? నేను నీ జీవితంలో నువ్వు వాక్యాన్ని చదువు, ఆ వాక్యానికి నువ్వు పాటిస్తున్నావు లేదో నేను శోధిస్తాను, పరిశోధిస్తాను. ఆ పరిశోధనలో నువ్వు గైవు, నువ్వు జయం పొందు, జయం పొందు, జయం పొందు, జయం పొందు. నువ్వు జయము పొందిన మరుక్షణము నీ కొరకు గొప్ప మేలు నేను దాచి ఉంచుతాను. ఊహించలేవు, ఆశ్చర్యపోయే మేలు. అందరూ నీకున్నటువంటి ప్రపంచం, నీకున్న ప్రపంచం అంతా కూడా ఆశ్చర్యపోయే మేలులు, గొప్ప మేలులు. ఎలా రాయిలా అంటే ప్రపంచమంతటికి చెప్పగలరు, because of grace of God, దేవుని కృప వలనే నేను ఈ స్థాయికి వచ్చగలిగానని నేను ప్రపంచానికి నువ్వు చాటి చెప్పే రోజు ఒక రోజు రాబోతా ఉంది. హల్లెలూయా! ఆ రోజు కోసం వెయిట్ చేయి, ఆ రోజు కొరకు పని చేయి, ఆ రోజు కొరకు రాత్రి పగలు కష్టపడు, ఆ రోజు కొరకు ఎన్ని అవమానాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా, కష్టం వచ్చినా పాపములో చేర్చిపడిపోకుండా, లోకములో కలిసిపోకుండా రతనాలాగా బ్రతుకు, బంగారంలా బ్రతుకు. కలిసిపోద్దు పాపంలో, లోకంలో కలిసిపోద్దు. లోకంలో కలిసిపోయే క్రైస్తవుడు ఎప్పటికీ ఫలభరితుడిగా మార్చబడలేడు. నా ప్రభు చెప్తున్న గొప్ప వాగ్దానం ఏంటో తెలుసా? ఎవడు నా యందు నిలిచిన, whoever stand with me, ఎవడు నా యందు నిలిచి ఉంటాడో నేను వాడి యందు నిలిచి ఉంటాను. మేమిద్దరం గనక కలిసామా, మేమిద్దరం గనక కలిసామా బహుగా ఫలించబోతా ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామమును మేము పడతాం. God wants to be fruitful to you. ఆయనను అభివృద్ధిలోనికి రావాలన్నదే. చిన్న ఉద్యోగమా, దేవుడు నిన్ను ఫలభరితుడిగా ప్రమోషన్లోనికి దేవుడు మిమ్మల్ని పెట్టబోతున్నాడు. చిన్న వ్యాపారమా, గొప్ప వ్యాపారంగా దేవుడు చేయబోతున్నాడు. చిన్న కుటుంబమా, దేవుడు ఫలభరితమైన కుటుంబంగా చేయబోతున్నాడు. పిల్లలు లేని జీవితమా, కన్న గర్భాన్ని కనేలాగా చేస్తాడు. నీ పిల్లలు గొప్పగా స్థితిలోకి వెళ్ళలేకపోతున్నారా, ఖచ్చితంగా దేవుడు వారి పరిస్థితులన్నింటిలో మార్చబోతున్నాడు. నీ జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి ఫలభరితమైనటువంటి బహుగా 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 మచ్ మోర్ ఫలభరితమైనటువంటి జీవితం నీకు రావాలంటే శోధనకి సిద్ధపడు, పరీక్షకి సిద్ధపడు. సుఖం కాదండి. నేను అందుకే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రారంభంలో కూడా చెప్పాను నేను, సుఖభరితమైనటువంటి జీవితం నుంచి బయటికి రండి, కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రండి.
ప్రార్థన చేయండి. ఏ తెలివితేటలు లేకపోయినా పర్వాలే, దేవుని యందు నిలిచినండి. సర్వజ్ఞాని దేవుడు, సర్వశక్తిమంతుడు దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, గొప్పవాడైనటువంటి దేవుడు. ఆయనలో ఉండిపోతే మనము, ఆయనలో ఉండిపోతే మనము మనము కూడా మనము కూడా దీవించబడిన వారిగా మార్చబడిపోతాం. ఆయనలో ఉండడానికి ఇష్టపడట్లేదండి, కష్టపడట్లేదు, మనం ఎవరం కూడా ప్రార్థన చేయట్లేదు. అందుకే మనం ఎవరిలోనే అభివృద్ధిలోకి రావట్లే. ఒకటే ఒక మాట, ఎందరో ఎందరో మహానుభావులు ఈ రోజున దేవుని కొరకు ప్రాణ త్యాగాలు చేయడం గల కారణం అంటే తెలుసా? శోధనలు జయించగలిగారు, శోధనలు జయించగలిగారు. అందరికీ ఈ సంవత్సరం నుంచి, ఈ సంవత్సరం నేను మాట్లాడుతుంది ఈ సంవత్సరంలోనే కాదు, from this year, from this year everyone should be fruitful, everyone should be blessed more and more. అందరూ దీవించబడాలంటే get ready to face the any challenge, get ready to face the any trials, get ready to face the any test in the coming days. ఈ సంవత్సరంలో మీకు వచ్చేటువంటి ప్రతి శోధనను జయించడం కొరకు సిద్ధంగా ఉండండి. అది కుటుంబం నుంచి వచ్చినా, అది నీ భర్త నుంచి వచ్చినా, అది నీ భార్య నుంచి వచ్చినా, అది నీ బిడ్డల నుంచి బిడ్డల నుంచి వచ్చినా, అది నీ ఉద్యోగం నుంచి వచ్చినా, నీ వ్యాపారం నుంచి వచ్చినా, ఈ సమాజం నుంచి ఎక్కడి నుంచి వచ్చినా, ఆఖరికి డైరెక్ట్గా సాతానుగాడు యేసు ప్రభువును శోధించినట్లుగా డైరెక్ట్గా నీ కళ్ళ ముందు నిలబడి నీ శోధించడానికి ఇష్టపడిన, get ready, get prepare, get be word of God. దేవుని యొక్క వాక్యం చేత, ప్రార్థన చేత సిద్ధపడి ఎవరికైనా సమాధానం చెప్పగలగాలి. నా దేవుని కృపను బట్టి నేను ఈ శోధనను జయించగలగానని ఒక వీరుడు యుద్ధము చేసి తన శరీరం గాయాలతో ఎలాగైతే నిలబడి అలసిపోయిన వ్యక్తిగా నిలబడి నిలబడతాడో, ఈ సంవత్సరం చివరికి వచ్చేసరికి ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు తట్టుకొని నిలబడి అన్నిటినీ మన హృదయం వైపు చూపిస్తూ ఒక వీరుడిగా, ధీరుడిగా నిలబడి విజయాన్ని సాధించి రాజ్యాన్ని సంపాదించుకుందాం. హల్లెలూయా! రాజు సింహాసనం మీద కూర్చుంటే రాజ్యాలు రావు. రాజు ఏం చేయాలా? యుద్ధం చేయాలా. రాజు సింహాసనం మీద కూర్చుంటే విజయాలు రావు. రాజు యుద్ధ రంగంలోనికి దిగాల, యుద్ధము చేయాలా. రాజు యుద్ధం చేయకపోతే సైన్యానికి ధైర్యం రాదు. ఈ రోజున మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంగా మార్చబడాలా, మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఫలభరితులుగా మార్చబడాలా. కుటుంబ యజమానులారా, మీరు మీ కుటుంబానికి ఆదర్శంగా నిలబడాలా. కుటుంబ యజమానురాలారా, మీ బిడ్డలకి మీరు ఒక ఇన్స్పిరేషన్గా ఉండగలగాల. మనం క్రైస్తవులం, క్రీస్తుని ఎరిగిన వారం, మనకంటూ ఒక గొప్ప విలువలు ఉండగలగాల. అందరిలాగా వెళ్ళిపోకండి, అందరిలాగా ఒకేలా జీవించకండి. Come out from this comfort zone, come out from this earthly things. ఈ లోక సంబంధమైన పరిస్థితిని బయటకు వచ్చేద్దాం. ఈ పరిస్థితులు కూడా అందరం బయటకు వచ్చేద్దాం. ఒక నూతనమైనటువంటి తరానికి, ఒక నూతనమైన ఒరవడికి ప్రారంభం చేద్దాం. విజయం సాధిద్దాం, బహుగా ఫలిద్దాం. అట్లా ఫలభరితులుగా మార్చబడి ఈ సంవత్సరం నుంచి మీరందరూ కూడా గొప్ప గొప్ప సాక్ష్యాలు చెప్పాలన్నదే నా ప్రార్థన. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక.